అబిడ్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో వ్యభిచారం ముఠా గుట్టు రట్టయింది. హోటల్లో వ్యభిచారం చేస్తూ ముఠా పట్టుబడింది. రామ్నగర్కు చెందిన అఖిల్ పైల్వాన్ ఆధ్వర్యంలో ఈ దందా నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. టాస్క్ ఫోర్స్ పోలీసుల తనిఖీల్లో పదహారు మంది అమ్మాయిలు, ఆరుగురు కస్టమర్లు, ఇద్దరు ఆర్గనైజర్లు పట్టుబడ్డారు. వారి నుంచి ఇరవై రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. విదేశాల నుంచి ఉద్యోగాల పేరుతో బలవంతంగా అమ్మాయిలను వ్యభిచార కూపంలోకి దింపుతున్నట్టు సమాచారం. ramnagar akhil pailwan పోలీసులు అరెస్టు చేశారు. కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. ramnagar అఖిల్ వ్యవహారం మొత్తం బట్టబయలైపోయింది. ఏదో మొత్తం ఎలాంటి ప్రూఫ్ ఇవ్వకుండా ఇరవై ఐదు రోజులుగా అమ్మాయిలను హోటల్లో ఉంచిన అఖిల్ ఈ నెల ఇరవై ఐదు గదుల్లో పదహారు రూమ్లను వ్యభిచారం కోసం ఉపయోగిస్తున్నట్లు విచారణలో తేలింది. సినీ ప్రముఖులకు అమ్మాయిలను సరఫరా చేస్తున్నట్లు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ కేసును సలువడి అఖిలేష్, పక్కల రఘుపతి, అభిషేక్ భాటి, కేశవ్ వ్యాన్, అబ్దుల్ ఖలీద్, సంతోష్ అరెస్ట్ చేసి లోతుగా విచారిస్తున్నారు. ఇప్పటి వరకు వీళ్లను విచారిస్తున్నట్టు తెలుస్తుంది. ramnagar అఖిల్ వ్యభిచారం కేసు పోలీసుల దర్యాప్తులో కొత్త కోణాలు వెలుగు చూస్తున్నాయి. మొత్తం అఖిలేష్ పూర్వ ట్రాక్ రికార్డులను పోలీసులు బయటకు తీయగా అతడి మొబైల్లో జాతీయ, అంతర్జాతీయ వ్యభిచారం ముఠా నిర్వాహకులు ఫోన్ నెంబర్లు ఉన్నట్లు గుర్తించారు. అఖిల్ రోజుకి ఇరవై నుంచి ముప్పై కాల్స్ నిర్వాహకులతో మాట్లాడుతున్నట్లు తేలింది. పశ్చిమ బెంగాల్ నుంచి పదహారు మంది అమ్మాయిలు ఫార్చ్యూన్ హోటల్లో ఇరవై ఐదు రోజులుగా వ్యభిచారం చేస్తున్నట్లు గుర్తించారు. ఎలాంటి ప్రూఫ్ లేకుండా ఇప్పటి వరకు ఇరవై ఐదు రోజులుగా అమ్మాయిలను హోటల్లో ఉంచిన అఖిల్ ఈ నెల ఇరవై ఐదు గదుల్లో పదహారు రూమ్లను వ్యభిచారం కోసం ఉపయోగిస్తున్నట్లు విచారణ తేలింది. ఈ సినీ ప్రముఖులు అమ్మాయిలను సరఫరా సరఫరా చేస్తున్నట్లు కూడా అఖిల్పై పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు విచారణలో తేలింది ఏంటంటే అఖిల్ వాడుతున్నటువంటి మొబైల్ ద్వారా తను కాల్స్ చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఇప్పటి వరకు అంటే ఏమైనా బడా వ్యాపారవేత్తలు కానీ సినీ ప్రముఖులు కానీ ఉన్నట్లు వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఏదున్నా కానీ తన సెల్ ఫోన్లో ఉన్న డాటా ప్రకారం ఎవరికి కాల్ చేసి మాట్లాడనే దానిపైన ఎక్కువగా ఫోకస్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఏదేమైనా కానీ నిజాలు కంపల్సరీ తెలుస్తాయి. ఇప్పటి వరకు ఏమన్నా సినీ ప్రముఖుల హస్తం ఉందా అనే విచారణలో దర్యా దర్యాప్తు జరుగుతుంది.